కూటమి అధికారం చేపట్టి సంవత్సరం రోజులు అయిపోయింది. ఈ సంవత్సరం రోజుల్లో ప్రజలకి ఏమైనా సరే మంచి చేశారా అంటే పెద్ద గుణసున్నా అని చెప్పేసి చెప్పుకోవాలి. అఫ్కోర్స్ ఒకటైతే చేశారు, ఏదైతే పెన్షన్ నాలుగు వేలు చేస్తామని చెప్పేసి చెప్పారు, అది మాత్రం సక్సెస్ఫుల్గా చేయడం కూడా జరిగింది. ఆ ఒక్కటి తప్ప ఇంకేమైనా చేశారా అంటే చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు ఆయనే ఎనభై పర్సెంట్ మేము అమలు చేసేసామని చెప్పేసి చెప్తారు, ఇంకొక వైపు ఆయనే గత ఆర్థిక విధ్వంసం వల్ల ఏ సంక్షేమ పథకాన్ని అమలు చేయలేకపోతున్నామని చెప్పేసి చెప్తారు. ఒకవైపు ఎయిటీ పర్సెంట్ సంక్షేమం ఇచ్చేసారని చెప్తారు, ఇంకొక వైపు ఆర్థిక విధ్వంసం జరిగింది కాబట్టి మేము ఇవ్వలేకపోతున్నాము, సంక్షేమం వైపు అడుగులు వేయలేకపోతున్నాము అని చెప్పేసి మాట్లాడతారు. ఏది నిజం? ఎనభై పర్సెంట్ ఇచ్చాడు అన్నది నిజమా, లేకపోతే విధ్వంసం చేయడం వల్ల చేయలేకపోతున్నాము అన్నది నిజమా? ఎందుకంటే రెండు మాటలు ఆయన చెప్పిన మాటలే, ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాటలే అవి. ఏది నిజం? మళ్ళీ ఇవేవి కాకుండా తెలుగుదేశం పార్టీ నిన్న పొలిట్ బ్యూరో సమావేశం నిర్వహించింది. ఆ పొలిట్ బ్యూరో సమావేశంలో అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ ప్రతి నెల సంక్షేమం అందేలా ఏడాది క్యాలెండర్, తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో కీలక నిర్ణయాలు. వాళ్ళు ఈనాడు పేపర్లో పెద్ద కథనం రాయేశారు. ఈ సంక్షేమ క్యాలెండర్ పెడతారంట, ప్రజలందరూ కూడా ఇంకా నవ్వుకుంటారేమో, ఇంకా ఇచ్చిన సూపర్ సిక్స్కే దిక్కులేదు, ఇంకా మళ్ళీ సంక్షేమ క్యాలెండరా రాశారు, పెద్ద టైటిల్ పెట్టి రాశారు. తెలుగుదేశం పార్టీలో ఒకే పదవిలో మూడు సార్లు కంటే ఎక్కువ ఉండరాదన్న పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ప్రతిపాదనపై పొలిట్ బ్యూరో కీలక నిర్ణయం తీసుకుంది. తర్వాత ఈ ఏదైతే ఈ సంక్షేమం క్యాలెండర్ అనేది చెప్పారో, సంక్షేమ క్యాలెండర్ గురించి బ్రీఫ్గా చెప్తాను, వినండి, నవ్వుకోకండి, సీరియస్గా తీసుకోండి. ముందుగానే దీపం పథకం నగదు చెల్లింపు ముందుగానే దీపం పథకం నగదు చెల్లింపులు లబ్ధిదారు ఖాతాల్లో సిలిండర్ బుకింగ్ కంటే ముందే నగదు చెల్లించాలనే నిర్ణయం. ఏడాదిలో మూడు సిలిండర్ల నగదును ఒకేసారి చెల్లించాలని నిర్ణయం. లబ్ధిదారులు సిలిండర్ ఎప్పుడు బుక్ చేసుకున్నా, సిలిండర్ తీసుకోకపోయినా మూడు సిలిండర్ల నగదు ఒకేసారి వారి ఖాతాలో వేసేలా నిర్ణయం. ప్రతి నెల సంక్షేమం అందేలా ఏడాదికి సరిపడా సంక్షేమ క్యాలెండర్ విడుదలకు నిర్ణయం. ప్రతి నెల సంక్షేమం అందేలా ఏడాదికి సరిపడా సంక్షేమ క్యాలెండర్ విడుదలకు నిర్ణయం. జూన్ పన్నెండున ప్రభుత్వం ఏర్పడి ఏడాది అవుతున్న సందర్భంగా లక్షల మంది లక్ష మంది ఒంటరి మహిళలు వితంతువులకు పెన్షన్ ఇవ్వాలని నిర్ణయం. లక్ష మంది ఒంటరి మహిళలు వితంతువులకు గత ప్రభుత్వం నిలుపుదల చేసిన పెన్షన్లు పునరుద్ధరించాలని నిర్ణయం. తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలు జూన్ పన్నెండున ప్రారంభించాలని నిర్ణయం. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం రెండు నెలల్లో ప్రారంభించేలా చర్యలకు నిర్ణయం.
ఇది పొలిట్ బ్యూరో సమావేశంలో తీసుకున్నటువంటి సంక్షేమ క్యాలెండర్ లిస్ట్ అప్ప. నవ్వుకోకండి, ఇవన్నీ కూడా మరి కొద్ది రోజుల్లో పట్టాలు ఎక్కేస్తాయంట. ఎక్కేసి అందరి అకౌంట్లో ఫట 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 అనేసి డబ్బులు జమ అయిపోతాయంట. ఇంక అందరు కూడా కోటీశ్వరులు అయిపోతారు. అందరికీ ఎవరైతే ఈ సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు అందుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళకి అందరికీ కూడా అడ్వాన్స్గా ఆల్ the best. మీరంతా కూడా మరి కొద్ది రోజుల్లో పూర్ టు రిచ్ కాబోతున్నారు ఈ సంక్షేమ పథకాల వల్ల. Poor to rich. ఇంకా మిమ్మల్ని చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికో తీసుకెళ్ళిపోతారు. మంచి మంచివి అసలు మామూలుగా పెట్టలే. ఈనాడు పెద్ద కత్రమే రాయేసినారు నా సామరంగా. ప్రతి నెల సంక్షేమం అందిస్తాం, ఏడాదికి సరిపడా క్యాలెండర్ రిలీజ్ చేసేస్తాం, అందరు కూడా పనిచేస్తాం, అందరికి కూడా నొక్కేస్తాం, అందరికి కూడా ఇచ్చేస్తాం. మన అచ్చెన్నాయుడు గారు శ్రద్ధగా బా ఎంత అమాయకుడిగా కూర్చొని ఎంత బాగా మాట్లాడుతున్నాడయ్యా అచ్చెన్నాయుడు గారు మాత్రం. నిజంగానే వాళ్ళకి ఆ స్టైల్కి, ఆ బ్యాక్గ్రౌండ్కి, ఆ డ్రెస్సింగ్కి మాత్రం హ్యాట్సప్ చెప్పచ్చు. వండర్ఫుల్గా ఉంటుంది.